నమస్కారం, నేను మీ Jeevan Sagar, Mangalagiri town president, Congress party. దేశంలో విచిత్రమైన సంఘటనలు, రాష్ట్రంలో దారుణమైన సంఘటనలు. దేశంలో విచిత్రమైన సంఘటనలు ఏంటంటే, భారత రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ఈసీఐ ప్రజలను బెబ్బేలను చేసి, దారుణంగా మోసం చేసి, ప్రజల హక్కు అయినటువంటి ఓటు హక్కును దొంగిలించి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అప్రజాస్వామికంగా సహాయపడింది ఈసీఐ. అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగ ఆస్తులన్నిటినీ కొంతమంది అదాని లాంటి వారికి, లేదా అంబానీ లాంటి వారికి, నీరవ్ మోదీ లాంటి వారికి, ఇంకా విజయ్ మాల్యా లాంటి వారికి ఈ ప్రభుత్వ రంగ ఆస్తులను కట్టబెట్టి వారిని ప్రపంచ కుబేరులు చేయడానికి తహతహలాడుతుంది. దేశంలో వ్యవసాయ లబ్ధి ఏదంటే చేసుకున్న వ్యవసాయానికి సరైన ఆదాయం లేక అల్లాడుతున్న రైతు మీద నల్ల చట్టాలు విధించి వారి ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతుంది బీజేపీ ప్రభుత్వం. సగటు బీద బడుగు బలహీన వర్గాలు బ్రతకడానికి సాధ్యపడని విధంగా నిత్యావసర ధరల మీద రేట్లు, పెట్రోల్ డీజిల్ ధరల మీద రేట్లు, ఇంత దారుణమైన పరిస్థితిని నెలకొల్పిన అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ ప్రభుత్వం. చూస్తే ప్రజలారా, దేశంలో వారు తీసుకుంటున్న అప్రజాస్వామికంగా బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం మీద కాంగ్రెస్ పార్టీ గొంతుకు ఇప్పుతానే ఉంది ప్రజల పక్షాన. ప్రజలు గమనించాలా, ప్రజలు గమనిస్తున్నారు, వారు ఓట్లు కాంగ్రెస్కి వేస్తున్నారు. కానీ ఈసీఐ దొంగిలించి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహాయం పడుతుంది. ఇవి దేశ పరిస్థితులు. రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రంలో అనేకమైన కులాలు, అనేకమైన జాతుల వారు మాకు మంచి జరుగుతుంది ఈ నాయకుడి ద్వారా అని ఒక పర్యాయం చంద్రబాబు నాయుడు గారిని, ఒక పర్యాయం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటే ఈ దొందు దొందే అని ఈ అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ ప్రభుత్వానికి వంతు పలుకుతుంది. ఎంత ఘోరం! రాష్ట్ర స్వప్రయోజనాలను మరిచి, రాష్ట్రానికి రావాల్సిన అపర సంజీవిని లాంటి ప్రత్యేక హోదాను మరిచి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వారు వ్యవహరించే తీరు ఎంత ఘోరం. ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. ఈ సమయంలో ఈ సమయంలో మన రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదాను డిమాండ్ చేసే హక్కు చంద్రబాబు నాయుడు గారికి లేదా, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? వీళ్ళు డిమాండ్ చేయరు. మరి ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ జరిగింది, కర్ణాటకలో ఓట్ చోరీ జరిగింది, మహారాష్ట్రలో ఓట్ చోరీ జరిగింది, బీహార్లో రాబోయే ఎన్నికల్లో అరవై ఐదు లక్షల ఓట్లు తొలగిస్తూ ఈసీఐ వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాన్ని, అంటే దేశంలో అవినీతి జరిగింది, దేశమంతా అవినీతి జరిగింది అని రాహుల్ గాంధీ గారు చెప్పడం అనేది సబబు, న్యాయం, కరెక్ట్. ఎందుకంటే పెహల్గామ్ యుద్ధంలో సొంత నిర్ణయాలు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి పార్లమెంట్లో ఏం చేద్దామని చర్చించకుండా మీరే యుద్ధం ప్రకటిస్తారు, సింధూర్ యుద్ధం అని మీరే ఉపసంహరించుకుంటారు, లేదంటే ట్రంప్ని ట్రంప్ ఆపమన్నాడు ఆపుదామంటారు. ఎంత ఘోరాతి ఘోరంగా ఈ దేశ.